ఉంటానా కను కనుగొందునా అనలే. Will I find churches అని దేవుడు అనలే. మతం ఉంటుందా నేను భూమి మీదకి వచ్చినప్పుడు దేవుడు అనలే. ఏమడిగాడు? నేను ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనుషులలో విశ్వాసము ఉంటుందో లేదో అనే ప్రశ్న. ఈ ప్రశ్నకి మనం వనకాలండి. దేవుడే ఇలా సవాలు చేశాడంటే మరి ఆయన చూసినది ఏమిటో, ఆయన కనుగొన్నది ఏమిటో అని ఆలోచించినప్పుడు క్రైస్తవులారా మేలుకో, త్వరలో రానయ్యున్నాడు తీర్పు తీర్చటానికి. మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఆయన గొర్రె పిల్లగా వచ్చాడు. రెండో రాకడలో ఇనప దండముతో వస్తున్నాడు. ప్రతి ఒక్కని క్రియను బట్టి వానికి తీర్పు. చెప్పండి అబ్బా. అంచె దినములో విశ్వాసము తరించిపోతుంది అని దేవుడే ప్రశ్నిస్తున్నాడు, దేవుడే తెలియపరుస్తున్నాడు. ఈరోజు మీ అందరినీ ఒక మాట సూటిగా అడుగుతున్నాను. మేలు జరిగినప్పుడు దేవుణ్ణి మనము చెప్పండి అయ్యా, చెప్పండి, ఎలా స్తుతిస్తారు? చెప్పండి, ఎలా స్తుతిస్తారు? యాకోబు పత్రికకు వెళ్ళండి, మొదటి అధ్యాయము తీయండి, రెండవ వచనము చదవండి.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
ఆ మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
ఓర్పును పుట్టించునని
ఓర్పును పుట్టించునని ఎరిగి,
మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు,
ఖచ్చితంగా ఇది జరగబోతున్నది. ఆయన రెండో రాకడ ముందు నానా విధములైన శోధనలు, శ్రమలు క్రైస్తవులు అనుభవించనై ఉన్నారు. తప్పించుకోవటానికి ఏ మాత్రము. ఆ చదవండి అయ్య గారు.
నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
ఆ ఆహా, ఏమిటంట? శోధనలో పడినప్పుడు దానిని ఊరుకోండి. శోధనలో పడితే దేవా ఎక్కడున్నావు, ప్రభువా ఏం చేస్తున్నావు, అసలు మమ్మల్ని చూస్తున్నావా? ఒక విషయం గుర్తు పెట్టుకోండి అమ్మా, నిబంధనలో లేని హాగారుని దేవుడు కన్నీరు కార్చినప్పుడు చూసినట్టే చూసి చూసి చూడగలిగితే నిబంధనలో ఉన్న నిన్ను ఇంకా ఎంతగా చూస్తున్నాడు ఆ దేవుడు. హల్లెలూయా.
హగారు దగ్గరకు వచ్చి ఏమంటాడో తెలుసా? నీ కన్నీటిని నేను, హల్లెలూయా. నిబంధనలు లేని స్త్రీ కన్నీటినే దేవుడు చూడగలిగితే, శ్రమల్లో ఉన్న నీ కన్నీళ్ళుని చెప్పండి అయ్యా. అయ్యా చదవండి అమ్మా, అయ్యా గారు ప్లీజ్.
నానా విధములైన మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
ఆ ఆ ఆ
మీరు సంపూర్ణులను
మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువ.
అనునాంగులను ఏ విషయములోనైనను కొదువ లేని వారునై ఉండునట్లు లేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
ఆ అంచె దినాల్లో ఏం కోల్పోతారో తెలుసండి మనుషులు? ఓర్పు. ఈరోజు క్రైస్తవ సమాజంలో నేను గమనిస్తుంది ఒకటే, దేవుడు ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వకపోతే, ఆలస్యము చేస్తే విసిగిపోయి ప్రార్థించటము ప్రార్థించటము. ఈరోజు యవ్వన ప్రాయంలో ఉన్న వారందరూ మీ గుండెల మీద చెయ్యి వేసుకొని నిజాయితీగా చెప్పండి, ఎంత ప్రార్థనలు చేస్తున్నారు మీరు? ఇప్పుడే మన పరిస్థితి ఇలా ఉంటే శ్రమకాలం వచ్చినప్పుడు మన విశ్వాసము ఎలా ఉండబోతుందనే భయము కూడా లేకపోతుంది. అంటే భయమేస్తుంది. ఈ తరము కానీ నిలబడకపోతే రాబోయే తరముని మనము కాపాడలేము. అందుకనే దేవుడు అన్నాడు, నేను భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసమును బా ప్రైజ్ the lord, హల్లెలూయా. చూడండి ఏమి జరగబోతుందో ఆయన రెండో రాకడ ముందు. రెండో తెస్సలోనికకి రాసిన పత్రిక. ఈ స్క్రీన్ మీద వాక్యాలు ఏమైనా వస్తాయా గారు? రావా? వస్తాయా? రావా? రెండో తెస్సలోనికకి రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము.
మొదట భ్రష్టత్వము సంభవించి
అబ్బా, క్రీస్తు రెండో రాకడ ముందు విశ్వాసులలో భ్రష్టత్వము సంభవిస్తుందంట.
నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
ఆ ఆహా, ఏమిటంట? The day will not come unless the falling away comes first అని ఇంగ్లీష్లో అంటాడు. భ్రష్టత్వం అంట ఎవరిలో?
ఎవరిలో చెప్పండి అయ్యా? ఎవరైతే ప్రార్థనలు చెయ్యటము లేదో, ఎవరు దినదినము వాక్యము చేత ఉదక స్నానము చేసుకోవటానికి ఇష్టపడటము లేదో, అలాంటి విశ్వాసులు భ్రష్టులైపోతారు రెండో రాకడ ముందు. ఇది సత్యము, ఇది నేను కల్పితమైన మాటలు కాదు, సత్యమైన వాక్యములో లిఖించబడిన మాటలు, దేవుని మాటలు ఇవి. భయము లేదా సంఘమా, మేలుకోండి అంటున్నాడు. మేలుకోండి. అంతంత మాత్రమే ప్రార్థనలు జీవితం ఉంటే బుద్ధి లేని కన్యల వలె చేతిలో దివిటీలున్న నూనె లేని బ్రతుకులుగా మారిపోతాయి అంటున్నాడు దేవుడు. సిద్ధపాటు లేకపోతే ఆయనని ఎదుర్కోవటానికి ఏ మాత్రము ఆస్కారము చెప్పండి. ఈరోజు ఉదయం ఒక సహోదరుడితో, మా హోటల్ యజమానుడితో మాట్లాడుతూ నేను ఒక మాట అన్నాను. ఐదుగురు పనికి మాలిన వారితో నువ్వు తిరిగితే ఆరో వ్యక్తి ఏమవుతాడు చెప్పండి అయ్యా.
పనికి మాలినవాడు.
ఈరోజు చెప్పండి యవ్వనస్తులారా, మీ స్నేహితులు ఎవరు? ఎవరు స్నేహితులు మీరు? మీ చుట్టూ విశ్వాసులు ఉన్నారా? ప్రార్థన పరులు ఉన్నారా? భక్తి కలిగిన వారు ఉన్నారా? యథార్థవంతులు ఉన్నారా? నీతి కలిగిన వారు నీ స్నేహితులుగా ఉన్నారా? లేకపోతే ఎవరున్నారు నీ చుట్టూ? అమ్మా, చాలా తేలిగ్గా పాపములో కొట్టుకోకపో కొట్టుకొని పోతామని దేవుడు హెచ్చరిస్తున్నాడు. నాయనా జాగ్రత్తగా ఉండండి. మీ విశ్వాసమును తేలిగ్గా. ఆ రోజు ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు పేతురు కొరకు ప్రార్థించని ఎడల పేతురుని పొట్టువలే కొట్టుకొని తీసుకొని వెళ్ళిపోవటానికి అపవాది సిద్ధముగా ఉన్నాడంట. అందుకనే పేతురు, అపవాది నిన్ను పొట్టువలే చెప్పండి తీసుకొని పోవాలని ఆలోచన కలిగి ఉంటే నీ విశ్వాసము బలహీన పడకుండా ఉండాలని నీ కోసము నేను ప్రార్థించానని ప్రభు ప్రార్థించాడు ఒక మానవుడి కోసము. హల్లెలూయా.
సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు
ఆ ఆ ఆ మీ నమ్మిక తప్పిపోకుండా ఉండునట్లు.
నేను నీ కొరకు వేడుకొంటిని.
అబ్బా, ఎక్కడున్నారండి భూమి మీద ఇలాంటి ప్రభువు?
ఈ రోజు ఆయన వేడుకుంటున్నాడు కాబట్టి మధ్యవర్తిగా మన ప్రధాన యాజకుగా దేవునికి నరుడికి మధ్యలో ఆయన వేడుకుంటున్నాడు కాబట్టి ఇంతవరకైనా మనం నిలదక్కుకున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. కానీ ఒక రోజు రాబోతుంది. వచ్చిన తర్వాత మనం ఎన్ని మొరలు పెట్టినా, ఎంత ఏడిచినా, ఏశావు బ్రతిమాలుకున్నాడండి. అయినను దేవుడు అతని మాట చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ ఒకసారి రెండు అందరం కలిసి చదువుదాం. రెండో తెస్సలోనికకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం.
అందరూ చదువుదాం. మొదటి భ్రష్టత్వము సంభవించి, అందరూ చదువుదాం.
అందరు కలిసి
మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
ఆ దినము
ఏది దేవుడనబడునో, ఏది పూజింపబడునో దానినంతటినీ ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తాను హెచ్చించుకొనుచు తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక.
అంతే చాలండి. ఇక్కడ ఈ గ్రీకు భాషలోనే అపోస్టేసియా అనే ఒక మాట రాయబడ్డదండి. డిపార్చర్ ఫ్రమ్ the truth, సత్యము నుండి తొలగిపోతారంట అంత్య దినములో. ఎవరు? అన్యులు కాదు. ఎవరు తల్లి? ఎవరయ్యా? మనమే, మనమే. హల్లెలూయా. జాగ్రత్తగా ఉండమంటున్నాడు. అమ్మా, మిమ్మల్ని బుజ్జగించటానికి ఈ ప్రసంగం కాదు, కానీ మిమ్మల్ని మేలు కొలుపు చేయటానికే. హెచ్చరికతో కూడిన సందేశము ఇది. జాగ్రత్తగా వినండి. వినటానికి కొంచెము కఠినంగా ఉన్న